నన్నుగా మీరు వద్దు అనుకుంటే తప్పితే నేను బతికుండగా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు కూడా ఈ కమిటీని నేను వదులుకోను. నన్నుగా మీరు వద్దు అనుకుంటే తప్పితే, నాకు డబ్బుల గురించి కాదు, నాకు డబ్బులు, ఆస్తి, నాకు సంబంధించినటువంటి ఖ్యాతి అందరూ మీరు ఇచ్చినటువంటి తాతగారికే ఇచ్చారు, ఆ తాతగారు మళ్ళీ నాకు ఇచ్చారు. మీరిచ్చినటువంటి ఆస్తిపాస్తులే భగవంతుడి దయ వల్ల మీరిచ్చినటువంటి అభిమానం, మీకు మీరిచ్చినటువంటి ప్రేమ అభిమానాలే నాకున్నాయి. ఆ రూపేణ ఆస్తిపాస్తులు మీరు ఏదో రూపాయి పొలం ఆ రోజు ఇచ్చినటువంటి చదివింపులే మాకు ఈ రోజున ఆ స్థలాలు కోట్లయ్యాయి. కాబట్టి కిరాయి పరంగా, డబ్బుల పరంగా నేను ఏ రోజు కూడా కమిటీని ఇబ్బంది పెట్టను. నన్నుగా మీరు వదులుకుంటే తప్పితే నేనైతే ఈ కమిటీని వదిలిపెట్టను. కాబట్టి సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను, నాకు ఈ కమిటీ నా కన్న తల్లితో సమానం, నా కుటుంబ సభ్యులతో సమానం. కాబట్టి వేదికను పురస్కరించి చెప్పుకున్నాను.